Hi guys, welcome to my channel. ఈరోజైతే నేను స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే భాదూష చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 కప్స్ ఆఫ్ మైదా వేసుకోవాలి. ఏదైనా ఒక బౌల్ని మెజర్మెంట్ కింద తీసుకొని అదే బౌల్తోని 3 కప్స్ ఆఫ్ మైదా వేసుకోండి. నేనైతే అలానే తీసుకుంటున్నాను. అంటే మీరు ఎన్ని కప్స్ తీసుకుంటే దాన్ని బట్టి చేసుకోవాలి. నేనైతే 3 కప్స్ మైదా తీసుకొని సో దాంట్లోని చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే స్వీట్స్ అనేది వెగట రాకుండా ఉంటుంది, కొంచెం బాగా తీయగా అనిపించకుండా మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇదేంటంటే తినే సోడా అంటారు కదా, తినే సోడా, వంట సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, సో అది వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఆ భాదూష అనేది మంచిగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి వేసుకోవడం వల్ల. సో ఉప్పు, తినే సోడా వేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. బాగా కలుపుకోవాలి పిండిని, మనం బాగా పొడి పొడిలాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో వచ్చేసి నెక్స్ట్ 4 స్పూన్ల నెయ్యి, స్పూన్స్ కొలతలో అయితే 4 స్పూన్లు కానీ 5 స్పూన్లు కానీ, లేదంటే నేను ఫస్ట్ ఒక బౌల్ చూపించాను కదా మైదా పిండి వేసుకున్న బౌల్, ఆ బౌల్తో ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి మొత్తం అంతా కూడా. మనం ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా టెక్స్చర్ కూడా బాగుంటుంది, బాగా వస్తాయి బాదుషాలు అనేవి, గుల్లగా వస్తాయి. సో ఆ నెయ్యి వేసిన తర్వాత బాగా పిండిని చిదుపుకుంటూ ఉండలు లేకుండా బాగా పొడి పొడిలా అయ్యేలాగా కలుపుకోవాలి, ఆ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా. సో అండ్ ఇందులోని పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకొని రూమ్ టెంపరేచర్లో ఉండాలి నెయ్యి కానీ పెరుగు కానీ, చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్న వేయకూడదు. అండ్ ఫ్రెష్ పెరుగు, అప్పుడే తోడేసింది కాకుండా తోడేసిన తర్వాత ఒక హాఫ్ డే అయినా గడిచిన పెరుగు కానీ వేసుకోవాలి, మరీ పుల్లటిది కూడా వేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, పిండి మనం అలా పట్టుకున్నప్పుడు గుప్పెడితో గట్టిగా అలా ముద్దలా రావాలి. అలా వచ్చేదాకా ఆ నెయ్యి ఆ పెరుగుని పిండికి పట్టిస్తూ పొడి పొడిగా అయ్యేలాగా మంచిగా కలుపుకొని నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ వేళ్ళతోనే తిప్పుకుంటూ పిండి అంతా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలండి.
బాగా చపాతీ పిండి పూరి పిండి కలిపినట్టు గట్టిగా కలిపేసుకోకూడదు, నొక్కుతా వేళ్లతోనే కలుపుకొని మనం ఇలా పిండిని విడదీసినప్పుడు లోపల అలా ఎయిర్ బబుల్స్ ఉండి అలా ఉండాలి, పొరలు పొరల్లాగా పిండి అనేది ఓపెన్ చేసినప్పుడు. సో అలా పిండిని ఇలా ఇలా చిన్న చిన్న ముద్దల కింద తీసుకొని సపరేట్ సపరేట్గా చేసుకొని చివరికి మొత్తం అంతా కూడా దగ్గరికి చేసుకొని ఒక ముద్దలా చేసి పక్కకు పెట్టుకోవాలండి. మస్ట్ అండ్ షుడ్గా నూనె వేయకుండా నెయ్యి మాత్రమే వేసి కలుపుకోవాలండి. పిండిని కూడా ఇలానే ఉంచుకోవాలి, సాఫ్ట్ డవ్ లాగా క్రాక్స్ లేకుండా మంచిగా చేసుకుందామని అలా చేయకూడదు, అలానే ఉండాలి. సో పక్కనైతే ఇప్పుడు ఒక మూత పెట్టేసి రెస్టింగ్కి పెట్టేద్దాం పిండి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఒక స్టీల్ గిన్నె పెట్టుకున్నాను పంచదార పాకంకి. ఏ బౌల్తో అయితే మైదా తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో 3 కప్పుల మైదా పిండికి 3 కప్పుల పంచదార వేసుకోవాలండి. అదే కొలత, 3 కప్స్ షుగర్కి 3 కప్స్ మైదా ఉండాలి. మీరు అలానే ఒక 5 కప్స్ మైదా తీసుకుంటే 5 కప్స్ షుగర్ వేసుకోండి. కరెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది. అసలు ఇంకా ఎక్కువ అక్కర్లేదు, కొంచెం తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు కానీ ఇంకా ఎక్కువ అయితే వేసుకోక్కర్లా. 3కి 3, 3:3 రేషియో అయితే కరెక్ట్ సరిపోద్ది. సో 3 కప్స్ షుగర్ వేసిన తర్వాత అదే బౌల్తో 2.5 కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ 2.5 కప్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పాకం అయితే గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం థిక్గా చేతికి అంటుకొని జిగురుగా ఉండేలాగా పట్టుకోవాలి, మనకు తెలిసిపోతుంది అది. సో షుగర్ అంతా మెల్ట్ అయ్యేదాకా పాకం అయితే రానివ్వాలండి. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాకెట్ ఇలాచీని అయితే మంచిగా దంచేసుకొని పాకంలో అయితే వేసేసుకోవాలి. షుగర్ అంతా మనకి మంచిగా పొంగి మంచిగా థిక్గా పాకం వచ్చేదాకా పట్టుకోవాలి. గులాబ్ జామ్ పాకం పలచగా ఉంటుంది కదా, ఇదైతే కొంచెం దానికంటే థిక్గా చేతికి టచ్ చేస్తే అలా వేళ్ళకి అంటుకొని జిగురుగా అనిపించాలి. అప్పటి వరకు అయితే పంచదారని ఇలాగ బబుల్స్ వచ్చేలాగా పాకం అయితే పట్టుకోవాలి. చూసుకుంటూ ఉండాలి. మరీ ముదురు పాకం క్రిస్టల్ పాకం వచ్చిందంటే కొంచెం బాదుషాలకి అబ్జర్వ్ చేసుకోదు, పై వరకే అలా అంటుకొని అది గట్టిగా అయిపోతాయి. కొన్ని కొన్ని బాదుషాలు పైన గట్టిగా ఉంటాయి కదా, అలాంటి బాదుషా వస్తుంది. సో మనకి జ్యూసీగా సాఫ్ట్గా ఉండే బాదుషా కావాలంటే కనుక పాకం అనేది చూసుకొని కరెక్ట్గా పట్టుకోవాలి.
నెక్స్ట్ అయితే మనం ఇందాక బాదుషాలు కానీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో ఆ పిండిని అది అలానే ఉంచుకోవాలండి. మళ్ళీ ఒకసారి అయితే నీట్ చేయకూడదు, పిండిని కలుపుకోకుండా అలానే అందులోంచి ఒక చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని లైట్గా ప్రెషర్ ఇస్తూ ప్రెస్ చేసి బాదుషా షేప్ వచ్చేలాగా ఇలా మధ్యలోని ప్రెస్ చేసుకోవాలి. మరీ హార్డ్గా చేయకుండా లైట్గా ఇలా బాదుషా షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. మరి బాల్స్ని గట్టిగా ఒత్తుకొని చేయకూడదు, మనకి లోపల ఎయిర్ బబుల్స్ అనేవి పోతే మనకి గుల్లగా రావండి బాదుషాలు అనేవి వేగేటప్పుడు.
పొరలు పొరల్లాగా వస్తాయి కదా, అలా రావాలి గుల్లగుల్లగా. అలా రావాలంటే మనం పిండిని లైట్గా ప్రెస్ చేసుకొని మధ్యలో అయితే బాదుషా షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి ఇలాగా బొటన్ వేలతో. సో మీకు నచ్చినంత సైజులోని బాదుషాలని చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజులో చేస్తున్నాను, కొన్ని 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 అయితే స్వీట్ షాప్ స్టైల్లో కొంచెం పెద్దగా చేస్తున్నానండి. మా పాప కోసం అయితే చిట్టి చిట్టివి, కొన్ని అయితే పెద్దవి చేశాను. చిన్న చిన్న బాదుషాలని బటన్ బాదుషా అంటారు. అది కూడా సేమ్ ప్రాసెస్, కాకపోతే చిన్నగా చేసుకుంటారు. సో అలానే బాదుషాలన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక పాన్ అయితే పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎంత వేడెక్కాలి అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఆయిల్ అయితే చాలా తక్కువ వేడి ఉండాలి. మనం వేలు పెట్టి చూస్తే మన వేలికి వేడి తగలాలి లైట్గా. సో మనం వేలు పెట్టగలిగే అంత వేడి ఉన్నప్పుడే బాదుషాలను వేసుకోవాలి. బాగా వేడిగా ఉండకూడదు. ఆయిల్ అనేది నాకు వేడి అనిపించలా, వేలు పెట్టినప్పుడు మరీ తక్కువగా ఉంది, అందుకే మళ్ళీ పెట్టి చూసి కొంచెం లైట్గా వేడి తగిలింది ఫింగర్కి అన్నప్పుడు ఈ బాదుషాలను అయితే ఆయిల్లోకి వేసేసుకోవాలండి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని బాదుషాలు అయితే పడతాయో అన్ని వేసుకోవాలి. నేను ఒక 5-6 వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అలానే బాదుషాలని కూడా అలా ఆయిల్ తక్కువ వేడిలో ఉన్నప్పుడు వేస్తే వాటంతటా అవే వేడికి అలా ఫస్ట్ మునిగిపోయి ఉంటాయి కదా, తర్వాత ఆయిల్ అనేది వేడెక్కేపాటికి వాటంతట అవే పైకి ఫ్లోట్ అవుతూ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు కరెక్ట్గా మనం వేసినట్టు ఆయిల్లో బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేస్తే అయితే పైనంతా మాడిపోయి కలర్ వచ్చేసి లోపల గట్టిగా ఉంటాయండి. అలా వేయకూడదు. తక్కువ హీట్ ఉన్న ఆయిల్లో వేస్తే వాటంతట అవే పైకి ఫ్లోట్ అవుతాయి. సో అలా వచ్చి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకి తెలిసిపోతుంది వేయంగానే గరిటె పెట్టి కూడా కలపకుండా కొంచెం అవి తేలిన తర్వాత అప్పుడు ఒక 5 మినిట్స్కి నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత పక్కనే ఉన్న షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి కలర్ అయితే చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చాయి. వీడియోలో మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ కలర్ అయితే బయట చాలా డిఫరెన్స్ ఉంది. మంచి బాదుషాలు స్వీట్ షాప్లో ఎటువంటి కలర్ ఉంటాయో అలానే మంచి కలర్ ఉన్నాయి. నేనైతే ఈ ప్లేట్లోకే ఫస్ట్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఆయిల్లోంచి తీయంగానే వేస్తే ఆయిల్ అంతా వాటికే ఉంటుంది. సో ఒక్క నిమిషం అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక నిమిషం ప్లేట్లో పక్కకు తీసి పెట్టేసుకొని నెక్స్ట్ అయితే షుగర్ సిరప్లోకి వేసేసాను. ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, జస్ట్ ఒక్క నిమిషం ఉంచుకొని వేసేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ బ్యాచ్ని వెంటనే వేయకుండా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ అనేది కొంచెం కూల్ డౌన్ అవ్వాలి. ఇందాక ఎలా అయితే కూల్గా కొంచెం తక్కువ వేడిలో ఉన్నప్పుడు వేసామో అలా ఆయిల్ అనేది వేడంతా తగ్గిపోయి కొద్దిగా వేడి ఉన్నప్పుడు సెకండ్ బ్యాచ్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న బాదుషాల్ని షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లోకి ఈ బాదుషాలన్నీ నాని లోపు మనం ఆయిల్ అనేది కొంచెం చల్లారుతుంది. సో అక్కడ మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అయితే నేను మొత్తం బాదుషాలన్నిటిని ఫ్రై చేసేసి పాకంలోకి వేసేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ అయితే మీకు ఒక బాదుషాని నేను బ్రేక్ చేసి చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా ఉందో అసలు. షుగర్ సిరప్ అనేది కూడా లోపల అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఇంకా కొంచెం ఇంకా నానితే ఇంకా బాగుంటాయండి. నేను ఇంకా చేసి అప్పటికి ఒక 15 నిమిషాలే అయ్యింది. అప్పటికే అలా ఉన్నాయంటే ఇంకా ఒక 1 అవర్ అలా ఉంచేస్తే ఇంకా మెత్తగా మంచిగా సోక్ అవుతాయి ఆ షుగర్ సిరప్లో. ఇక్కడైతే మా పాప తింటుంది చూడండి, బాగున్నాయి అని చెప్తుంది తిని.
ఎలా ఉందమ్మా? సూపరా? ఓకే.
చూశారు కదండి, నేను చేసిన బాదుషాలు కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అలానే నేను చేసే షార్ట్ వీడియోస్ని కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe to my channel.